ఆకాశవాణి సేవా పర్వ్ రెండు వేల ఇరవై ఐదు భారత పురోభివృద్ధిని వేగవంతం చేస్తున్న ఆర్థిక సంస్కరణలు చర్చా కార్యక్రమం వింటారు. ఇందులో పాల్గొనే వక్తలు FTCCI ఉపాధ్యక్షులు శ్రీ గరిమెళ్ల శ్రీనివాస్, ఆర్థిక విశ్లేషకులు శ్రీ పాపారావు.
నమస్కారం. ప్రస్తుతం మన దేశం ప్రపంచ అగ్రరాజ్యాలతో పోటీపడుతూ ఆర్థిక వృద్ధిలో ముందంజ వేస్తూ ఉంది. ఈ ఏడాది ప్రపంచంలోని మూడు అగ్ర ఆర్థిక రంగాల్లో ఒకటిగా ఎదగాలని కృషి జరుగుతూ ఉంది. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ రెండో దశ, రెండో విడత సంస్కరణల్ని ప్రకటించింది. అలాగే అనేక ప్రపంచ ప్రతికూలతల మధ్య కూడా జీడిపి రేటు వృద్ధి సాధించింది. ఇవన్నీ అనుకోకుండా జరిగినవైతే కాదు. ముందు చూపుతో తులనాత్మకంగా దశల వారీగా గత పది పదకొండు సంవత్సరాల నుంచి ప్రభుత్వం చేపట్టిన పలు చర్యల కారణంగా ఇది సాధ్యపడుతూ ఉంది. వీటన్నిటి గురించి మనం ఈనాటి కార్యక్రమంలో చర్చించుకుందాం. ఇందుకోసం మన స్టూడియోలో ఉన్నారు Federation of Telangana Chambers of Commerce and Industry ఉపాధ్యక్షులు శ్రీ శ్రీనివాస్ గరిమెళ్ళ గారు. నమస్కారం అండి, చర్చా కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారమ్మా.
అలాగే ఆర్థిక విశ్లేషకులు శ్రీ పాపారావు గారు. నమస్కారం పాపారావు గారు, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అండి.
చెప్పండి, వృద్ధి చోదకంగా పనిచేసే ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాల్ని గత కొంతకాలంగా ప్రభుత్వం తీసుకుంటూ వచ్చింది. దీనివల్ల is of doing business అనేది దేశంలోనూ అలాగే ప్రత్యేకంగా రాష్ట్రంలో కూడా చాలా మెరుగ్గా అనిపించడంతో పాటు సదుపాయాలు, మౌలిక సదుపాయాలు పెరగడం, అలాగే సరళీకృత పన్నులు అమల్లోకి రావడం, ఇంకా ప్రైవేటు రంగంలో భాగస్వాముల్ని ప్రోత్సహించడం, వీటన్నిటి ఫలితంగా ఆర్థిక రంగంలో వృద్ధి అనేది కొనసాగుతూ వస్తోంది. అయితే ప్రస్తుతం is of doing business ఎలా ఉందంటారు శ్రీనివాస్ గారు?
నట్షెల్లో చెప్పమంటే is of doing business మన ర్యాంకింగ్, మనం ఈ గత పదేళ్లుగా ఎకనామిక్ రిఫార్మ్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో మన ease of doing business rank దాదాపు వన్ సిక్స్టీ త్రీ, నూట అరవయో నూట అరవై మూడో ఉండేది. ప్రస్తుతం చూస్తే అరవై మూడుకి వచ్చింది. సో బేసిక్లీ ఒక ర్యాంకింగ్లో ఒక హండ్రెడ్ ర్యాంక్స్ కిందకు వచ్చింది. Is of doing business దేని కారణం వల్ల ఎలాగా మన ర్యాంకింగ్ పెరిగిందంటే mostly structural reforms, labour reforms, licence రాజు, ఇవన్నిటినీ గవర్నమెంట్ చక్కగా చాలా మటుకు సింప్లిఫై చేసింది.
సింప్లిఫై చేసి
మనం చూసుకుంటే కంప్లయన్స్ రూల్స్ చూసుకుంటే ఇండియాలో ఇండస్ట్రీ పెడితే అరవై ఐదు వేల కంప్లయన్సెస్ ఉన్నాయండి. నిజంగా పాటించాలి అంటే అరవై ఐదు వేలు, అందులో ఇరవై ఏడు వేలు కంప్లయన్సెస్ క్రిమినలైజేషన్ కంప్లయన్సెస్, అంటే చెయ్యకపోతే పెనాల్టీ కాదు, ఇంప్రిజన్మెంట్. మన ట్రైన్లో రాస్తారే to stop train pull chain rupees five hundred or six months imprisonment, అలాగా మనకి ఇక్కడ ఇరవై ఏడు వేలు క్రిమినల్ క్లాజెస్ ఉన్నాయండి.
అవును,
మాలాంటి ఫెడరేషన్లు చాలా చేంబర్స్ ఆఫ్ కామర్స్ మేము రిప్రజెంటేషన్ చేసాం గవర్నమెంట్కి, తగ్గించమన్నాం ఈ కంప్లయన్సెస్.
హ్మ్.
అలాగే అక్కడ ఎర్న్స్ట్ అండ్ యంగ్ కొన్ని బిగ్ ఫోర్ కంపెనీస్ని మన ప్రభుత్వం నామినేట్ చేసి వాళ్ళు అందరు chambers of commerce industries discuss చేసి ఒక ఇరవై వేలు వరకు కంప్లయన్సెస్ తగ్గించారండి.
తగ్గించారు. ఆ డీక్రిమినలైజేషన్ ఆఫ్ అన్న హ్మ్.
ఒకేసారి తీసారన్నమాట కంప్లయన్సెస్లో ఒక ఇరవై వేలు ఒకేసారి తగ్గించారు. అంటే ఇప్పటికీ మనకి అరవై ఏడు వేలు ఇరవై వేలు తగ్గినా ఇంకా నలభై ఏడు వేలు ఉండలేండి.
హ్మ్.
అట్లీస్ట్ ఒక ఊపులో ఇరవై వేలు తగ్గించడం మంచిదైందన్నమాట.
హ్మ్.
అదే కాకుండా లేబర్ రిఫార్మ్స్ అండి. ఇంతకుముందు ఏముండేది మనకి లేబర్ రిఫార్మ్స్లో ఎలా ఉండేదంటే, ఒకటి వేజెస్ రివిజన్ పర్వాలేదండి, అది ఏ ఇండస్ట్రీస్ అయినా ఇవ్వడానికి సిద్ధపడితే ఉంటాడు.
హ్మ్.
కానీ ఒక థ్రెట్ ఉండేది, యూనియన్ ఫామ్ అవుతుంది లేకపోతే పనిని ఆపుతారని.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు లేబర్ రిఫార్మ్స్ ఎట్లా ఉండేదంటే ఫిఫ్టీ ఎంప్లాయీస్ కన్నా ఎక్కువ ఇండస్ట్రీస్ ఉంటే వాళ్ళు లేబర్ యూనియన్ ఫామ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
దాన్ని మన గవర్నమెంట్ ఏమో మూడు వందల యాభై కింద చేసింది. సో దానివల్ల ఫియర్, ఇండస్ట్రీస్కి ఉన్న భయం, మనం ఏదైనా పెట్టుబడి పెడితే మనకి ఏదైనా వర్కర్ యాజిటేషన్ చేస్తే మన ఫ్యాక్టరీ ఏమవుతుంది, ఆ భయం కాస్త తగ్గిందండి.
హ్మ్.
ఇవి నాకు ఈ రెండు మేజర్ అండి. నెక్స్ట్ ఆఫ్ కోర్స్ బ్యాంక్లో చాలా రిఫార్మ్స్ అయ్యండి.
హ్మ్. హ్మ్.
బ్యాంకింగ్ రిఫార్మ్స్ మీకు తెలిసిందే, digital revolution is one of the most important things.
హ్మ్.
దానివల్ల మన క్యాష్ ఆన్ హ్యాండ్ కొంచెం ఫాస్ట్ వచ్చిందండి.
హ్మ్.
ఇంతకుముందు బ్యాంకులు మూడు రోజులు నాలుగు రోజులు పట్టేది ఫర్ ట్రాన్స్ఫర్. ఇది కాలంలో ఇప్పుడు అరగంట గంటల్లో ట్రాన్స్ఫర్ వస్తుంది. దీనివల్ల డెఫినెట్లీ మనకి ఈ ఫైనాన్షియల్ రిఫార్మ్స్ ఏనండి, ఎకనామిక్ రిఫార్మ్స్ ఏనండి, is of doing business అండి ఇంప్రూవ్ అయింది.
అయితే పాపారావు గారు, జీడీపీ వృద్ధి అనేది ఇటీవలి కాలంలో మనకి ఈ మధ్యనే కొత్తగా ఆ వృద్ధిలో పెరుగుదల అనేది గణనీయమైన స్థాయిలో కనిపించింది. దీని ప్రభావం ఎలా ఉండబోతోంది? అలాగే ఈ కొత్తగా ఇటీవల జీఎస్టీ రెండో దశ రిఫార్మ్స్ని కూడా చేపట్టారు. వీటి ప్రభావం మన ఆర్థిక వ్యవస్థ మీద ఎలా ఉండబోతోంది?
జీడిపి క్వార్టర్ వన్లో మొదటి త్రైమాసికం ఏప్రిల్ జూన్లో seven point eight percent register అయింది. ఇప్పుడు నెక్స్ట్ క్వార్టర్, ఆ నెక్స్ట్ క్వార్టర్ కూడా చూస్తే తప్పితే ఓవరాల్ ట్రెండ్ కంటిన్యూ అవుద్దా లేదా అనేది తెలియాలంటే మనకు ఆ ట్రెండ్ ఉంది, ఇదే ట్రెండ్ పెరుగుతుంది అని చెప్పుకోవాలంటే ఇంకో రెండు మూడు క్వార్టర్స్ ఆగితే కనుక మనకు ఆ ట్రెండ్ బట్టి మాట్లాడుకోవచ్చు ప్రధానంగా దాంట్లో.
హ్మ్.
సరే, అందుకని ఏంటంటే పైగా మన జీడిపిలో కీలకమైనటువంటి భాగం కన్సంప్షన్. ప్రజలు ఎంతవరకు వినియోగిస్తారు, సిక్స్టీ పర్సెంట్ జీడిపిలో కన్సంప్షనే ఉంటుంది, వినియోగమే ఉంటుంది. కాబట్టి ఈ మధ్యకాలంలో కన్సంప్షన్ కొంత అటు ఇటు అవుతున్నటువంటి ఇది ఉంది కాబట్టి మరి ఇప్పుడు ఏమవుద్దనేది చూడాలి. జీడిపి ఫస్ట్ క్వార్టర్లో మీకు సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వచ్చిందంటే ఆ టైంలో అనేక పరిణామాలు మన దృష్టిలో పెట్టుకోవచ్చు. ఒకటేంటంటే ఏప్రిల్ కాలంలో మీకు సడన్గా ఎక్స్పోర్ట్స్ ఒక్కసారిగా పెరిగిపోయినాయి. ఎందుకంటే అప్పుడు అమెరికాలో టారిఫ్లు వేస్తారనే భయంతో భారీ ఎత్తున ముందస్తుగానే రెడీ అయిన రెడీ అయినట్లుగా యాపిల్ కంపెనీ ఉదాహరణ తీసుకోండి.
హ్మ్. హ్మ్.
యాపిల్ ఫోన్లు ఐదారు షిప్ నాలుగైదు షిప్లు అనుకుంటా ఒకేసారి పంపించేశారు. ఎందుకంటే టారిఫ్లు వచ్చేలోపు అమెరికాలో ఎంటర్ అయితే తక్కువ రేటుకి అక్కడ అమ్మటానికి వీలవుద్ది, దానివల్ల ఇబ్బంది ఉండదు టారిఫ్లని.
హ్మ్. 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 హ్మ్.
అదొకటి ఉంది. తర్వాత జనరల్గానే ఏప్రిల్ కాలం అనేది ఎండాకాలం మన అందరికీ తెలిసిందే, దేశం అంతా పెళ్ళిళ్ళ సీజను కాబట్టి చాలా ఫ్యాక్ట్ కన్సంప్షన్ ఎక్కువ ఉండొచ్చు.
కన్జంప్షనే ఎక్కువ ఉంటుంది. హ్మ్.
తర్వాత కొంత అది నెగటివ్ ఫ్యాక్టర్ అయినా ఫ్యాక్టర్ ఏంటంటే ద్రవ్యోల్బణం ఉంది. ద్రవ్యోల్బణం ఈ మధ్య తగ్గుతుంది కొంత, కానీ అప్పుడు ద్రవ్యోల్బణం వల్ల కూడా ఏంటంటే కొంచెం బ్లోటెడ్గా అంటే ఎక్కువగా హైప్ ఉంటుంది దీనిలో వినియోగంలో.
హ్మ్. హ్మ్.
సో ఎన్ని ఫ్యాక్టర్లు పనిచేస్తూ వస్తున్నాయి. సో కాబట్టి ఏంటంటే let us not be jubilant ఇమీడియట్గా వద్దు అనేది. రెండు క్వార్టర్స్ ఆగితే కనుక ఇదే ట్రెండ్ని బట్టి మనం this is the way.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది ఎకనామిక్ డేటా గురించి మనం దాన్ని యుఫోరియా అంటాం కదా, అంటే అతిగా సంతోషపడ్డప్పుడు ఏమవుతుందంటే గ్రౌండ్ లెవెల్ రియాలిటీ నుంచి దూరం అవుతాం.
<laughs>
గ్రౌండ్ లెవెల్ రియాలిటీ దూరం అయితే మన ప్లానింగ్ని దెబ్బతీస్తుంది. రేపు పొద్దున మనం ఎలా దీన్ని నిలబెట్టుకోవాలి, దీంతో ముందుకెళ్ళాలంటే అసలు ఏం జరిగితే మనకి పెరుగుదల వచ్చింది, ఆ ఫ్యాక్టర్స్ని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి, బాగా బలపరచుకోవడానికి ఆ డైరెక్షన్లో ప్రయత్నం చేయాలి.
హ్మ్.
రెండోది మీరు అన్నటువంటి జిఎస్టీ. జిఎస్టీ వల్ల కొంత వినియోగం ఖచ్చితంగా పెరుగుద్ది. జిఎస్టీని ఎయిటీన్ పర్సెంట్ తీసేశారు, పన్నెండు శాతం తీసేశారు.
ఎయిటీన్ పర్సెంట్.
ఎయిటీన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి, పన్నెండు తీసేశారు. కానీ మీకు ట్వంటీ ఎయిట్ తీసేశారు అన్నారు, కానీ అది తీసేయటం అని నేను అనుకోను. ఒక్క స్లాబే తీశారు.
హ్మ్.
ఫార్టీ పర్సెంట్ ఉంది కదా, పైన ఫార్టీ పర్సెంట్ ఉంది. ఫార్టీ పర్సెంట్ సిన్ గూడ్స్ అంటే ఏదైతే లిక్కరు, సిగరెట్లు వీటికున్న
హ్మ్. అంటే అది నిత్యం సామాన్యులు వాడే ఉపయోగంలో ఉండేవి కాదు.
అది వాడ నేను నేను విమర్శకు చెప్పటల్లా, విమర్శ రెండు రెండు స్లాబ్స్ తీసేయాల, రెండు స్లాబ్స్లో ఒక స్లాబే తీశారు, ఒక స్లాబ్ని పైకి తీసుకెళ్లారు, ఫార్టీ పర్సెంట్ చేశారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే ట్వెల్వ్ పర్సెంట్ నుంచి కొంత చాలా ప్రోడక్ట్స్ ఫైవ్ పర్సెంట్కి వచ్చేసింది. చాలా గూడ్స్ అంటే నిత్యావసరాలు ఒక నాలుగు వందల దాకా కమోడిటీస్ కానీ సరుకులు కానీ దీనివల్ల ధరలు తగ్గే అవకాశం వచ్చింది కాబట్టి ఆదాయం పోద్ది కదా ప్రభుత్వం, అది ఆ పైన కవరప్ అవ్వచ్చు, అంటే కొంత కవర్ అవుద్ది.
హ్మ్. హ్మ్.
Twenty eight percent forty eight percent దగ్గర కొంత కవర్ అవుద్ది.
కొంత. హ్మ్. హ్మ్.
సరే, ఏదైనా ఏంటంటే ప్రభుత్వానికి ఒక సుమారుగా కొన్ని వేల కోట్లు, ఒక ముప్పై ఎనిమిది వేల కోట్లు లేదు నలభై వేల కోట్లు అంచనా వేస్తున్నారు ఆ మేరకు ఆదాయం తగ్గుద్దని.
హ్మ్.
తగ్గినా ఏంటంటే ఆ మేరకు సొసైటీలో వినియోగం పెరుగుద్ది. ఎందుకంటే ప్రజల దగ్గర ఇప్పుడు పది రూపాయలు పెట్టుకునే వస్తువు ట్యాక్స్ తగ్గటం వల్ల ఎనిమిది రూపాయలకు వస్తే ఆ రెండు రూపాయలు అతని దగ్గర మిగిలితే ఇంకోటి కొనుక్కుంటాడు అవసరాలకు, మరో కొను అటుగా వినియోగం పెరుగుద్ది.
హ్మ్. మరో వస్తువు మీద ఇన్వెస్ట్ చేస్ హ్మ్.
వినియోగం పెరిగినప్పుడు సహజంగా మళ్ళీ అక్కడ కూడా పన్ను ఆదాయం ప్రభుత్వానికి.
హ్మ్.
అంటే మీరు వచ్చేది ఒకేసారి ఎక్కువగా రాబట్టుకోలేరు, కానీ ఒక ప్రోడక్ట్ మీద ఆ వినియోగం పెరిగిన దాన్ని బట్టి ఓవరాల్గా అనేది ప్రభుత్వానికి ఆదాయం పెరిగే అవకాశాలు ఉంటాయి. సో ఈ నిర్ణయం మంచిదే, దాన్ని ఖచ్చితంగా ఆహ్వానించాల్సిందే.
హ్మ్.
దాంతోపాటుగా ఇంకా కొన్ని నిర్ణయాలు కూడా అవసరమైనవి ఉంటాయి. దాంతోపాటు ఈరోజు ఏంటంటే వినియోగం పెంచాల్సిన అవసరం. ఇందాకే నేను చెప్పినట్లుగా వినియోగం అనేది దేశ జీడిపిలో సిక్స్టీ పర్సెంట్ అయినప్పుడు దాని మీద అంతగా ఆధారపడి ఉన్నాం కాబట్టి వినియోగాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇతరత్రా చాలా వాటికి కూడా మార్పులు నెమ్మది నెమ్మదిగా జరుగుతూ వస్తే కనుక ప్రజల వినియోగం పెరుగుద్ది. ప్రజల వినియోగం పెరిగిన కొద్దీ అంటే వినియోగం అంటే కొనుగోలు శక్తి పెరుగుద్ది కాబట్టి అది ఎకానమీకి అన్ని రకాల మంచిదే, ఉపాధి కల్పనకు కానీ లేకపోతే ప్రభుత్వ ఆదాయానికి కూడా లాంగ్ రన్లో అది మంచిది.
హ్మ్. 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 హ్మ్.
సో ఇది అంటే తర్వాత మీకు జిఎస్టీ అదే పన్నెండు శాతం నుంచి దానిలో మోస్ట్ welcome factor ఏంటంటే పద్దెనిమిది శాతం నుంచి జీరో బడ్జెట్ చేశారు హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ మీద. అది గడ్కరీ కూడా ఆయన ఆ మధ్య ప్రస్తావించారు, ఇది బాగాలేదేమో, కాంట్రడిక్షన్ ఉంది కొంత, లైఫ్ ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ అనే దాని మీద కూడా మనకి ఇట్లా ఉండకూడదు అనేది. So that is highly welcome.
హ్మ్.
చాలా మందికి అది ఉపయోగం, మిడిల్ క్లాసెస్ వీళ్ళందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఈరోజు హెల్త్ చాలా కాస్ట్లీ, చాలా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది జీరో చేయటం అనేది చాలా welcome.
చాలా పెద్ద అంశంగా మారిందండి.
అయితే ఈ మధ్యకాలంలో వస్తున్న వార్తల ప్రకారం ఏంటంటే ఇన్సూరెన్స్ కంపెనీలు మళ్ళీ ఏదో కొత్త వాటి ప్రీమియం రేట్లను పెంచి ఆలోచన చేస్తున్నాయని, పెరిగినప్పుడు ఈ మేరకు ఫైవ్ పర్సెంట్ ఏదో పెంచుతుంది అనే ఆలోచన చేస్తున్నాయి అనేది వచ్చింది. అది జరిగితే కనుక బెనిఫిట్ పబ్లిక్ ట్రాన్స్ఫర్ అవ్వదు. నిర్మలా సీతారామన్ గారు చెప్పారు, నేను దీని అంతా జాగ్రత్తగానే చూస్తుంటాను, ప్రతి రంగాన్ని పర్యవేక్షిస్తుంటాను, నేను చూస్తుంటాను జాగ్రత్తగాని. సో కాబట్టి ఏంటంటే దీన్ని ఏమంటారంటే యాంటీ ప్రాఫిటీరింగ్ అథారిటీ అనేది ఒకటి ఉండేది అంతకుముందు, ఉంది కానీ దాన్ని యాక్టివ్గా లేదు. యాంటీ ప్రాఫిటీరింగ్ అథారిటీ జీఎస్టీలో యాక్టివ్గా లేకపోతే ఏంటంటే జీఎస్టీ రేట్ మీరు తగ్గిస్తారు, మార్కెట్లో అమ్ముకునే వ్యాపారస్తుడు ఆ రేటు తగ్గించి అమ్మడు, మీకు అతను వెళ్ళదు వెళ్ళదు కాబట్టి ఏంటంటే ఆల్రెడీ ఇన్సూరెన్స్లో కొంచెం ఆ తేడా కనపడుతుంది, వాళ్ళు ప్రీమియం పెంచుతారనేది.
అది ఎండ్ కన్స్యూమర్ దాకా ఆ బెనిఫిట్ వెళ్ళదు.
కాబట్టి దీని మీద కొంత పర్యవేక్షణ అవసరం. సో లేకపోతే ఏముంది, అల్టిమేట్గా consumer will be dissatisfied. Consumer అసంతృప్తితోనే ఉంటే దీని ప్రయోజనం ఏముంది? ప్రభుత్వం చేసిన దాని అంతిమ లక్ష్యం ప్రజలకు ఇది చేరాలి, దీనివల్ల ఎకానమీలో కానీ ప్రజల్లో కానీ ఒక ఇది ఉంటుంది అనేది.
అవును.
అది కనుక మీరు ప్రజలకు చేర్చకపోతే అంటే అటు ప్రభుత్వానికి ఇబ్బంది, ఇటు ప్రజలకు ఇబ్బంది, మధ్యలో వ్యాపారస్తులు లాభపడేది ఉంటుంది తప్పితే. సో ఎకానమీలోకి అది పాస్ ఆన్ అయ్యేటట్లుగా చేయటం అనేది ఇప్పుడు కొంత కీలకమైన యాంటీ ప్రాఫిట్ చేయాలి.
అది రేపు ఇరవై రెండు నుంచి అది అమల్లోకి వచ్చినప్పుడు అది ఏ విధంగా అది గ్రాస్ రూట్స్కి పర్కులేట్ అవుతుంది?
అది మామూలు ఏంటంటే వీళ్ళు వ్యాపారస్తులు మామూలుగా మాట్లాడేది ఏంటంటే వాళ్ళ ధోరణిలో ట్యాక్స్ టెర్రరిజం అని మాట్లాడుతుంటారు. ట్యాక్స్ టెర్రరిజం అంటే ప్రభుత్వ అధికారులు వచ్చి అది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, కాగితాలన్నీ చెక్ చేసి సరిగ్గా చేస్తున్నావా లేదా అంటే వాళ్ళకి ట్యాక్స్ టెర్రరిజం అని. కానీ కొన్ని సందర్భాల్లో ప్రజల హితం కోసం గట్టి ఒత్తిడి అనేది అవసరం. ఎందుకంటే మీరు వ్యాపారస్తుల్ని వాళ్ళు నష్టపోవాలని చెప్పటంలా, కానీ ప్రజలకు దక్కాల్సింది వ్యాపారం సక్రమంగా జరగాలని చెబుతున్నారు.
చేయాల్సి వస్తుంది.
కాబట్టి యాంటీ ప్రాఫిటీరింగ్ అథారిటీ అనేది కొంతకాలం యాక్టివ్గా ఉంటే భయం ఉన్నప్పుడు కొంత లైన్లో ఒక పద్ధతిలో సెట్ అవుద్ది. సెట్ అయిన తర్వాత మళ్ళీ ఆ పర్యవేక్షణ అంత అవసరం ఉండదు.
అవసరం ఉండదు. అయితే ఇప్పుడు ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్స్పోర్ట్స్ ఇందాక పాపారావు గారు చెప్పినట్టు ఎక్స్పోర్ట్స్ కొంత పెరిగినాయి, తాత్కాలిక రీజనా లేకపోతే అది పర్మనెంట్గా కంటిన్యూ అవుతుందా అన్నది పక్కన పెడితే, ఇటీవల కాలంలో గత పది పదకొండు సంవత్సరాల నుంచి ప్రభుత్వం తీసుకున్న రకరకాల రిఫార్మ్స్ కానివ్వండి, అది పన్ను రిఫార్మ్స్ కావచ్చు, ఆర్థిక సంస్కరణలు కావచ్చు, వీటి వల్ల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మీద ఎలాంటి ప్రభావం పడింది, ఎక్స్పోర్ట్స్ మీద దాని ప్రభావం ఎలా ఉందంటారు?
మ్యానుఫ్యాక్చరింగ్ మనకి నైన్టీన్ నైన్టీ టూ నుంచి చూస్తే, గత ముప్పై రెండేళ్ళుగా చూస్తే మ్యానుఫ్యాక్చరింగ్ కంట్రిబ్యూషన్ జీడిపికి ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండేది. లాస్ట్ మూడు డికేడ్లో అట్లానే పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు దగ్గర ఉన్నాయి. చైనాతో కంపేర్ చేస్తే చైనా, జర్మనీ, జపాన్ వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ జాయింట్స్ ప్రపంచంలో. వాళ్ళందరికీ జీడిపి కంట్రిబ్యూషన్ ఫ్రమ్ మ్యానుఫ్యాక్చరింగ్ ముప్పై మూడు ముప్పై ఆరు శాతం, మంది ఇంకా పదహారు శాతం. దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే మనకి జాబ్స్ క్రియేషన్ మ్యానుఫ్యాక్చరింగ్లో హైయెస్ట్ అండి. సర్వీస్ సెక్టర్ తీసుకోండి, IT sector తీసుకోండి, జాబ్స్ గ్రాడ్యుయేషన్ అండ్ అబోవ్ వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తారు. మ్యానుఫ్యాక్చరింగ్ అలా కాదు, unskilled, semi skilled, skilled, C E O వరకు అంటే కింద డిఫరెంట్ లెవెల్స్లో ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి.
డిఫరెంట్ స్లో అవుతుంది.
సో మ్యానుఫ్యాక్చరింగ్ అన్ఫార్చునేట్లీ మూడు డికేట్గా ఒక సిక్స్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆగిపోయింది. ఈ లాస్ట్ పదేళ్ళలో మన బీజేపీ గవర్నమెంట్, ప్రస్తుతం ప్రభుత్వం కొన్ని కన్సల్టెన్సీ పెట్టి కొన్ని చేసి దీన్ని సిక్స్టీన్ని కాస్త ట్వంటీ ఎయిట్ పెంచగలమా అని ప్రయత్నించారు. యూనిడోని పిలిచారు, అందరినీ పిలిచారు. ఫైనలీ దాని రిజల్ట్స్ ఇప్పుడు కనబడుతున్నాయమ్మా.
ఇప్పుడు కనిపిస్తుంది.
అంటే లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్గా కనబడుతున్నాయి. కానీ లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో ఇప్పుడు పదహారు కాస్త పద్దెనిమిది అయింది. మన టార్గెట్ ఇరవై ఐదు ఇరవై ఎనిమిది, చాలా దూరంగా ఉండే టార్గెట్లు, కానీ పద్దెనిమిది వరకు వచ్చాం. ఎందుకు వచ్చాం? ఒకటేమో ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ అని పెట్టారు, పిఎల్ఐ స్కీమ్ అని మన కామర్స్ మినిస్ట్రీ పెట్టారు.
పిఎల్ఐ.
ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్లో ఏంటి, పెద్ద ఫ్యాక్టరీస్ ఐదు వందల కోట్లు వెయ్యి కోట్ల ఇన్వెస్ట్మెంట్ పెద్ద ఫ్యాక్టరీలు పెడితే దాని కింద యాన్సిలరీ యూనిట్స్ కింద ఎంఎస్ఎంఈస్ డెవలప్ అవుతాయి, ఆ కంప్లీట్ ఇకో సిస్టమ్ని మంచిగా పెంచొచ్చని పెట్టారు. ఈ ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ పదమూడు సెక్టర్లకు పెట్టారు. ఇంజనీరింగ్, హెవీ ఇంజనీరింగ్ పెట్టారు, ఎలక్ట్రానిక్స్కి పెట్టారు, రెన్యూబుల్ ఎనర్జీకి పెట్టారు, అలా పదమూడు సెక్టర్లకి. దీన్ని డెఫినెట్లీ మనకి ఉపయోగపడింది. ఈ పదహారు కాస్త పద్దెనిమిది వరకు పెరిగింది. ఇప్పుడు మన టార్గెట్ ట్వంటీ ఎయిట్ పెంచాలి అంటే ఇంకొన్ని రిఫార్మ్స్ చేయాలి. ఒకటి లేబర్ సెక్టర్ రిఫార్మ్స్ గురించి ఇంతకుముందు మాట్లాడాను. అదే కాకుండా మార్కెట్ యాక్సెస్ క్రియేషను, క్యాపిటల్. ఇప్పుడు మనకి ఎంఎస్ఎంఈ సెక్టర్ తీసుకోండి, వాళ్ళకి ఫైనాన్స్ కొంచెం కష్టం. వాళ్ళు జనరల్లీ ఏం చేస్తారు, ఫార్మల్గా ఫైనాన్స్ తీసుకోకుండా అదర్ సోర్సెస్లో హై ఇంట్రెస్ట్ రేట్లో తీసుకుంటారు.
అదర్ సోర్సెస్ నుంచి.
సో వాళ్ళ ప్రాఫిట్ అంతా ఇంట్రెస్ట్లోనే పోతుంది. సో వాళ్ళకి ఫైనాన్స్ ఈజీగా యాక్సెస్ రావడం, ఇవన్నీ బ్యాంకింగ్ రిఫార్మ్స్లో M S M E core priority sector lending అని చెప్పేసి ఒక పర్సంటేజ్ ఇచ్చి దాన్ని నైంటీ డేస్ వర్కింగ్ క్యాపిటల్ కాకుండా సెక్టర్ స్పెసిఫిక్గా వర్కింగ్ క్యాపిటల్ రిక్వైర్మెంట్ మార్చితే డెఫినెట్లీ ఇది ఇంకా ఎయిటీన్ కాస్త ట్వంటీ పెరుగుతుంది, మ్యానుఫ్యాక్చరింగ్ పెరుగుతుంది.
పెరుగుతుంది మ్యానుఫ్యాక్చరింగ్.
అదొకటండి. ఎక్స్పోర్ట్స్ కారణంగా చూసుకుంటే మీ పదేళ్ళుగా definitely of course G D P average growth rate మనకి six point five to seven percent last పదేళ్ళుగా చూసుకుంటే యావరేజ్. కోవిడ్ రెండేళ్ళు మర్చిపోండి, పెరిగింది ఒకటి తగ్గింది, ఆ రెండు మర్చిపోతే ఈ గత పదేళ్ళలో మనకి average G D P growth six point five six point six percent పెరిగింది. కానీ ఎక్స్పోర్ట్ మాత్రం డబుల్ డిజిట్లో పెరిగింది. ఇప్పుడు మన export almost ten lakh crores దాటిందన్నమాట. Both commodities plus services కూడా పెరిగింది. కమోడిటీ ఎక్స్పోర్ట్స్ పెంచడానికి కారణాలు రెండు మూడు ఉన్నాయండి. డైరెక్ట్గా మన డిఫరెంట్ కంట్రీస్కి వెళ్ళి కామర్స్ మినిస్ట్రీ అవని మన గవర్నమెంట్ వెళ్ళి Make in India initiative, Atmanirbhar Bharat అని కొంచెం ప్రమోషన్ చేసి చిన్న చిన్న దేశాలు తర్వాత వెస్టర్న్ ఎకానమీస్లో చేసి మన మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్కి కొంచెం పాపులారిటీ తెచ్చిందండి. దానివల్ల వరల్డ్ కొంచెం ఓపెన్ అయింది, మన వాళ్ళు కూడా కొంచెం క్వాలిటీ పెంచారు, పెంచి ఎక్స్పోర్ట్ కమోడిటీలో పెంచారు. సర్వీస్ సెక్టర్ ఎక్స్పోర్ట్స్ చూస్తే మన IT అవని ఐటీఈఎస్ అవని మిగిలిన కూడా అవి బాగానే పెరుగుతున్నాయి. లాస్ట్ ఇరవై ఏళ్ళ నుంచి పెరుగుతున్నాయి, మన IT boom నుంచి పెరుగుతున్నాయి,
యాక్చువల్గా IT అంటే IT వల్ల కావచ్చు, ఇతర కారణాల వల్ల కావచ్చు, సర్వీస్ సెక్టర్లో మొదటి నుంచి మన దేశం స్ట్రాంగ్గానే ఉంది.
మనకుంది స్ట్రాంగ్. ఇప్పుడు ప్రోడక్ట్ కూడా పెరిగింది, కమోడిటీస్ ఎక్స్పోర్ట్ కూడా బాగానే పెరుగుతున్నాయి. డెఫినెట్లీ బాపారావు గారు చెప్పినట్లుగా మన జీడిపి లాస్ట్ క్వార్టర్లో సెవెన్ పాయింట్ ఎయిట్ మనకి అంత జుబిలెంట్ మూడ్ కాకపోయినా ఈ కన్జంప్షన్ పెరగడం వల్ల, ఇంకోటేమో లాస్ట్ ఇయర్ మీరు బడ్జెట్ టైంలో నిర్మలా సీతారామన్ గారు ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్ మార్చారు పన్నెండు లక్షలు. దానివల్ల ఆల్మోస్ట్ ప్రతి ఎంప్లాయీకి పన్నెండు లక్షలు ఉన్న కేటగిరీ వాళ్ళకు లక్ష రూపాయల చేతిలో ఎక్స్ట్రా వస్తుంది.
ఎక్స్ట్రా మిగులుతోంది.
ఈ లక్ష రూపాయలు ప్లస్ జిఎస్టీ రీఫార్మ్స్ టూ కలిపి నా ఎక్స్పెక్టేషన్ యాజ్ ఇండస్ట్రీస్ ఏంటంటే కన్సంప్షన్ బాగా పెరగచ్చు డెఫినెట్లీ.
హ్మ్.
ఇప్పుడు వచ్చే పండుగల సీజను, దాని తర్వాత ఈ మన దసరా, దివాళీ, క్రిస్మస్, సంక్రాంతి, ఈ పండుగల సీజన్లో డెఫినెట్లీ కన్సంప్షన్ పెరుగుతుందని నా అభిప్రాయం, ఆశయం కూడా, that will grow very well.
హ్మ్.
And దానివల్ల G D P seven point eight, finally seven point eight కాకపోయినా six point eight, six point nine పెరగచ్చు. లాస్ట్ ఇయర్ మనకి సిక్స్ పాయింట్ ఫోర్ అండి, దానికన్నా టెన్ పర్సెంట్ పెరిగినట్టే సెవెన్ అవుతుంది.
హ్మ్.
ఆయన చెప్పినట్లు గవర్నమెంట్ ఇప్పుడు ఏం మార్చలేదు, ఇంకా సిక్స్ పాయింట్ ఫోరే పెట్టింది, మార్చలేదు.
అవును. సిక్స్ పాయింట్
కానీ నా అభిప్రాయం ఏంటంటే మారుతుందని ఆ పాజిటివ్ సెంటిమెంట్ ఉంది.
హ్మ్.
ఒకటే నెగిటివ్ సెంటిమెంట్ ఏంటంటే ఈ ట్రంప్ టారిఫ్ వల్ల మనకి ఎఫెక్టే లేదమ్మా.
హ్మ్.
ఎందుకంటే ఎక్స్పోర్ట్లో మనం అమెరికాకి only effect two percent G D P, దానిలో టూ పర్సెంట్ కాస్త వన్ పర్సెంట్ అయినా పెద్ద ఎఫెక్ట్ ఏం రాదు.
హ్మ్. అవును.
కానీ సెంటిమెంట్ కొంచెం నెగిటివ్గా ఉండడం వల్ల అది డ్యాంపెనింగ్ ఎఫెక్ట్ అవుతుంది. కానీ లేకపోతే నేను మాత్రం కొంచెం బుల్లిష్గా ఉన్నాను. కన్సంప్షన్ పెరుగుతుంది, మన జీడిపి పెరుగుతుంది, ఆల్మోస్ట్ సెవెన్ టచ్ అవ్వచ్చు by twenty twenty six March అని అనుకుంటున్నాను.
అయితే కారణాలు ఎలాంటివైనా, ఏ విధమైన నిర్ణయాలైనా కూడా అది ఇప్పుడు ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ ఒకటి చూసుకుంటే గత కొద్ది కాలంగా ఒక ఇంప్రెసివ్ గ్రోత్ అనేది ఇన్‌ఫ్రాస్ట్రక్చర్‌లో కనిపిస్తోంది. అన్ని రకాల ఇన్‌ఫ్రాస్ట్రక్చర్, అది ఇండస్ట్రియల్ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, physical infrastructure for common public services కోసం కావచ్చు. దాంతోపాటు ఈ ఇన్‌ఫ్రాస్ట్రక్చర్‌తో పాటు గణనీయంగా వృద్ధి చెందుతున్న ఇంకొక అంశం ఏమిటి అంటే ఈ డిజిటల్ ఎకానమీ విషయం కానీ, ఇంక్లూజివ్ గ్రోత్, ఇంక్లూజివ్ ఎకానమీ కానీ, దీనికి సంబంధించి ప్రభుత్వం తీసుకున్న అనేక చర్యల కారణంగా ఇప్పుడు ప్రస్తుతం దేశంలో డిజిటల్ మ్యాప్ అనేది మారిపోయింది. మనం ఎకానమీ రిలేటెడ్ అంశాల్లో చూసుకుంటే దీన్ని మనం ఎలా చూడాలి? ఎటువంటి సంస్కరణలు దీనికి దోహదపడ్డాయి? ఇది ముందు వెళ్లే మార్గం ఎలా ఉందంటారు? ఇది మన ఆర్థిక వ్యవస్థకి ఎలా దోహదపడబోతోంది?
డెవలప్మెంట్ ఉంది ఓవరాల్గా, ఇండస్ట్రీ డెవలప్ అయింది.
హ్మ్.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ పర్టికులర్గా రోడ్స్ అండ్ హైవేస్ బాగా N H A I, National Highway Development Authority వాళ్ళ రోల్ చాలా క్రూషియల్. దానిలో వాళ్ళు వాళ్ళ టార్గెట్స్, వాళ్ళు వాళ్ళ లక్ష్యాలు వాళ్ళు రీచ్ అవ్వగలుగుతున్నారు. వాళ్ళు అనుకున్న మేరకు వాళ్ళు చేయగలుగుతున్నారు. బాగుంది చాలా వరకు. తర్వాత చాలా వాటిలో ఇండస్ట్రీ పరంగా కూడా there is lot of Apple లాంటి కంపెనీలు రావటం కానీ, శాంసంగ్ కూడా వచ్చినట్టుంది, కంపెనీలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
There is lot of momentum. కానీ ఇంకా జరగాల్సినవి ఇంకా మిగిలినవి చాలా.
హ్మ్.
వాటి విషయంలో ఇప్పుడు ఏంటంటే మనకేమవుద్దంటే there has to be comprehensive plan. Raw material supply దగ్గర నుంచి అవుట్పుట్ తెచ్చిందాక మొత్తం ఒక ఒక సమగ్రమైన హోల్ అది మొత్తం. దాన్ని అంతటినీ సమగ్రంగా తీసుకోవాలి.
హ్మ్.
ఎందుకు ఉదాహరణ మనకి మొన్న కొత్తగా వచ్చే ఫాక్స్కాన్లో అనుకుంటా, ఫాక్స్కాన్ ఏదో కంపెనీలో చైనీస్ ఇంజనీర్స్ వెనక్కి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
అలాగే మనకి ఈ మధ్యకాలంలో వాళ్ళు lithium and rare metals supply ఆపేశారు చైనా వాళ్ళు.
హ్మ్.
అది మనకి ట్రబుల్ ఇవ్వటం మొదలుపెట్టింది. కార్లు, ఎలక్ట్రిక్ కార్ల బ్యాటరీలకి కావాల్సినటువంటి రేర్ మెటల్స్ లేక చాలా కార్ల కంపెనీలు ఇబ్బంది పడే వాతావరణం.
హ్మ్.
కొద్ది నెలలకే మిగిలింది వాళ్ళ దగ్గర ఏమైనా మిగిలితే అడుగు బొడుగులాగా వాడుతున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అట్లా మనం అంటే మొత్తం సప్లై చైన్ అంతా మనకి ఒక కంట్రోల్ ఉండాలి. సప్లై చైన్ అంతా మన కంట్రోల్ ఉండాలి. అంటే కొంత తోక ఇతరుల చేతిలో ఉన్నప్పుడు అది
అంటే ఒక రకంగా సెల్ఫ్ సఫిషియన్సీ గురించి మాట్లాడుతున్నాం. ముడి సరుకు దగ్గర నుంచి ఫైనల్ ఉత్పత్తి వరకు.
అది ఉండాలి. అది లేకపోతే ఏంటంటే మన మన ప్రొడక్షన్ ఈ హోల్ సిస్టమ్ అనేది హోల్ మొత్తం మన చేతిలో లేకపోతే ఇతరులు దాన్ని కనుక కంట్రోల్ చేయగలిగేటట్లయితే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి అదొకటి.
హ్మ్. హ్మ్.
దాంతోపాటుగా ఇంకోటి ఏంటంటే ఇక్కడ production linked incentive I agree, lot of mobile phones, lot of revolution, చాలా పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ చేస్తున్నాం.
హ్మ్.
యాపిల్ ఎక్స్పోర్ట్ దానిలో పార్ట్. చాలా మొబైల్ ఫోన్స్ ఈరోజు భారతదేశంలో తయారవుతున్నాయి. ఎక్స్పోర్ట్స్ అసలు చాలా బ్రహ్మాండంగా పెరిగినాయి.
హ్మ్.
కానీ కొన్ని పద్నాలుగు సెక్టర్స్లో పిఎల్ఐ ఉంది, ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీము.
హ్మ్. హ్మ్.
దానిలో కొన్ని సెక్టర్స్లో ఇంకా డైనమిక్స్ ఇంకా మూమెంటం రాలేదు పెద్దగా.
హ్మ్.
కాబట్టి ఆ సెక్టర్స్ని మరి ఎట్లా అనేది ఇక్కడ నేను అనేది ఒకటే. మనకి ఈ మధ్యకాలంలో మోడీ గారు చెప్పిన దానిలో స్వదేశీ స్వదేశీ గురించి కొంచెం ఫ్రీక్వెంట్గా స్వదేశీ వినియోగం పెరగాలి అనేది ఒకటి మన ప్రభుత్వం ఆకాంక్ష.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వదేశీ వినియోగం పెరగాలి, స్వదేశీ సరుకులని కాదు, స్వదేశీ వినియోగం మెయిన్గా వినియోగం పెరగాలనేది.
హ్మ్. వినియోగం. హ్మ్.
దానిలో మీకు స్వదేశీ వినియోగం పెరగటం దగ్గర ఏంటంటే కొనుగోలు శక్తి పెరగాలి.
హ్మ్.
కొనుగోలు శక్తి పెరిగితే మీరు what ever you manufacture, మీరు ఎక్స్పోర్ట్స్ కూడా వ్యాగరీస్ ఉన్నాయి. టూ పర్సెంటే అయినా అమెరికాకి మనం ఎక్స్పోర్ట్ చేసేది మన టోటల్ ఎక్స్పోర్ట్స్లో అది ఏంటంటే టూ పర్సెంట్ ఆఫ్ జీడిపి, కానీ టోటల్ ఎక్స్పోర్ట్స్లో ఎయిటీన్ పర్సెంట్ అయ్యి ఎయిటీన్ పర్సెంట్ అంటే చాలా పెద్ద షేర్ జీడిపిలో, అది ఎక్స్పోర్ట్స్లో పెద్ద షేర్ అమెరికాకు ఉంది.
హ్మ్.
కాబట్టి ఇట్లాంటి వేగరీస్ ఉండకూడదు. రెండో వాళ్ళ విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ ప్రకారం బయట దేశాల నాయకులు లేకపోతే అక్కడ రాజకీయాలు ఈ డిప్లొమాసీలో వీటికి లోబడకూడదంటే దేశీయ వినియోగం బాగుండాలి.
హ్మ్.
మీకు చైనా కూడా గతంలో రెండు వేల ఎనిమిదిలో చేసింది అదే.
హ్మ్.
అమెరికాలో సంక్షోభం వచ్చినప్పుడు రెండు వేల ఎనిమిదిలో క్రైసిస్ వచ్చినప్పుడు చైనా ఎక్స్పోర్ట్స్ దెబ్బతిన్నాయి. ఎందుకంటే వాళ్ళ కొనుగోలు శక్తి పడిపోతే వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసి బతకాలి కదా, ఇంకేం ఎక్స్పోర్ట్ చేస్తారు, కొనేవాడు కొనపోతే వీళ్ళు ఎక్స్పోర్ట్ చేయలేరు.
హ్మ్.
కాబట్టి దాంతో ఏంటంటే వాళ్ళ తర్వాత దేశంలో విపరీతంగా వేజెస్ పెరిగినాయి. చైనాలో మినిమం వేజెస్ బాగా పెంచుకున్నారు, పెంచారు చాలా.
హ్మ్.
అయినా ఇంకా పూర్తిగా వాళ్ళకి సఫిషియెంట్గా దేశంలో కొనుగోలు శక్తి రాలేదు. కానీ ఆ దిశగా ప్రయత్నం భారీ ఎత్తున దేశంలోనే మనం అమ్ముకోవాలి, బయట అమ్మటానికి అవకాశాలు తగ్గితే షాక్ మన దేశానికి అని చెప్పి
అంటే ఒక రకంగా స్వదేశీ ఉత్పత్తులకి దేశంలో కనుక డిమాండ్ పెరిగితే ఉత్పాదకత కూడా పెరుగుతుంది.
స్వదేశీ ఉత్పత్తులు అంటే కాదు, కొనుగోళ్లు పెరుగుతాయి.
తద్వారా ఉపాధి కల్పన ఉంటుంది. హ్మ్.
కొనుగోళ్లు పెరిగితేనే మనం ఉత్పత్తి చేసింది ఎగుమతి చేస్తామా లేదా అనే దాంతో నిమిత్తం లేకుండా దేశంలో అమ్ముకోగలం.
అమ్ముకో
అది మనకి ఎప్పుడు ఏంటంటే హెడ్జ్ ఉండాలి, అంటే ఒక రకమైనటువంటి కవచం లాంటిది, లేకపోతే షాక్ అబ్జర్బర్ లాంటిది. బయట ఎలా ఉన్నా బయట పరిస్థితులు మనల్ని అతిగా ప్రభావం చేయకూడదు. ఇప్పుడు ప్రపంచం అంతా ఎట్లా తయారైందంటే ఏ రోజు ఎలా ఉంటుంది, ఒక ఫ్లక్స్, అంటే నిరంతరంగా ఒక క్రైసిస్లో ఉంది ప్రపంచం, ఆర్థికమైన రాజకీయమైన ఒక సంక్షోభాలు సంక్షోభాలు సంక్షోభాలు. దీనిలో బయట ఎప్పుడేం జరుగుద్దో తెలియని వాతావరణం, ఒక మాటతో అన్ని తేడాలు వస్తున్నాయి. మనకున్న పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ఇది విశాలమైన దేశం, నూట నలభై కోట్ల జనాభా. దీనిలో అందులోనూ ఒక నలభై ఐదు శాతం యాభై శాతం దాకా వ్యవసాయంలో ఉన్నారు. వ్యవసాయంలో ఉన్న వాళ్ళు అంటే సగం జనాభా వాళ్ళే. మీరు గ్రామీణ ప్రాంతాల్లో కనుక కొనుగోలు శక్తి పెరిగితే జనాభాది దేశం అంతా ఆటోమేటిక్గా దాని తాలూకు వేవ్స్ కనపడతాయి.
ప్రభావం కనిపిస్తుంది.
మీకు ఎట్లా చిన్న ఉదాహరణ చెబుతా. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఆ రైతు చేతిలో ఆదాయం బాగా ఉంటే అతను బాగా ఇల్లు కట్టుకున్నాడు అనుకోండి, బంపర్ క్రాప్ వచ్చింది, మార్కెట్లో బాగా ధర పలిది, చేతిలో డబ్బులు బాగా వచ్చినాయి. ఆ సంవత్సరం ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఖర్చు పెడతాడు. ఖర్చు పెడితే ఇల్లు కట్టుకోవడానికి ఏం కావాలి? సిమెంటు, స్టీలు కావాలి. అవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? అర్బన్ ఫ్యాక్టరీ నుంచి వస్తాయి. దాంతోపాటు ఇంట్లో గృహోపకరణాలు కొనుక్కున్నాడు అనుకోండి, టీవీలు, ఫ్రిడ్జ్లు, లేకపోతే ఫ్యాన్లు కొనుక్కున్న ఆఖరికి అన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? అవి కూడా ఫ్యాక్టరీ నుంచి వస్తాయి.
అగైన్ ఫ్యాక్టరీ నుంచే
మళ్ళీ కార్లు కొనుక్కున్నాడు అనుకోండి, బైకులు కొనుక్కున్నాడు అనుకోండి, అయినా అర్బన్ ఫ్యాక్టరీస్ నుంచి వస్తాయి. అంటే భారతదేశంలో అర్బన్ ఏరియాస్లో ఎంప్లాయ్మెంట్ జనరేషను, అర్బన్ ఏరియాస్లో ఇండస్ట్రియల్ గ్రోత్ అన్ని రూరల్ ఏరియాస్ కొనుగోలు శక్తి మీద చాలా ఎక్కువ ఆధారపడి ఉంటాయి. ఫిఫ్టీ పర్సెంట్ రైతులు బాగుంటే ఆటోమేటిక్గా వాళ్ళ పర్చేసింగ్ పవర్ అనేది అర్బన్ ఏరియాకి స్ప్రెడ్ అయిపోతుంది. అదే రిపుల్ ఎఫెక్ట్, రిపుల్ ఎఫెక్ట్ ఆ అర్బన్ ఏరియాలో స్టిమ్యులస్.
స్ప్రెడ్ అవుతుంది.
అది ఎవరో కొనక్కర్ల, మన అర్బన్ ఏరియాలో ఉత్పత్తి చేసిన సరుకులు విదేశాలకి ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళ మీద ఆధారపడి వాళ్ళు ఎలా ఉంటుందో రేపు ఎలా ఉంటుందో తెలియని పరిస్థితి లేకుండా మన ఏరియాలో మన దేశంలోనే డిమాండ్ కల్పనకి, కాశ్మీర్ టు కన్యాకుమారి మన దేశంలోనే మనం డిమాండ్ కల్పించుకోగలం. There is a lot of scope for that. దానిలో ఏంటంటే మనం అగ్రికల్చర్లో ప్రొడక్షన్ మీద దృష్టి పెడతాం, పెట్టండి ప్రొడక్షన్ మీద, ఇంప్రూవ్ ప్రొడక్షన్. కానీ దాంతోపాటుగా ప్రాఫిటబిలిటీ, రైతుకు బాగా లాభం వచ్చినట్టు చేయగలిగితే వ్యవసాయం లాభసాటిగా. తాత్కాలికంగా నగర ప్రాంతాల్లో కొంత ధరలు ఎక్కువ ఉండొచ్చు, కానీ నగర ప్రాంతాల్లో కూడా ఉపాధి కల్పన జరిగి నగర ప్రాంతాల్లో కొనుగోలు శక్తి పెరిగితే కనుక వాళ్ళకి ధరలు పట్టవు. సో ఇది మనకి స్ట్రాటజిక్గా ఎక్కువ
ఒక ఒక దాని మీద ఒకటి లింక్ ఉన్న అనేక అంశాలు.
లింక్ ఉన్న ఆస్పెక్ట్స్.
అయితే శ్రీనివాస్ గారు, ఈ ఎకనామిక్ రిఫార్మ్స్ గత కొంతకాలంగా తీసుకుంటున్న ఈ సంస్కరణలు ఇవన్నీ కలిసి మరొక వైపున ఒక వికసిత భారత్గా మనం రెండు వేల నలభై ఏడు నాటికి ఒక స్థాయికి చేరాలి అని మనం అందరూ ఉమ్మడిగా కంటున్న కల ఇది. దీనికి సంబంధించి మనం ఇప్పటి వరకు తీసుకుంటున్న ఈ రిఫార్మ్స్, అవి వేరియస్ రిఫార్మ్స్, ఆర్థిక రంగాలకు సంబంధించి తీసుకుంటున్న చర్యలు, ఒక దార్శనికతతో చేపట్టిన కార్యక్రమాలు, ఇవన్నీ ఇండస్ట్రియల్ గ్రోత్ వీటి మీద ఎట్లా ప్రభావం చూపిస్తాయంటారు? ఆ దిశగా ఇండస్ట్రీని ఎంత ముందుకు నడపగలుగుతాయంటారు?
మనకి Viksit Bharat developed India twenty forty seven మన గోలు. దాదాపు ఇరవై నాలుగేళ్ళు ఇంకా ఉంది. ఇరవై నాలుగేళ్ళలో డెవలప్డ్ ఎకానమీ, డెవలప్డ్ ఎకానమీ అంటే జీడిపి కాదమ్మా, because already we are number five in G D P, ఇంకా మూడో స్థాయిలో వస్తాం. Per capita income, మన పర్ క్యాపిటా income ఏంటంటే లోవర్ వన్ థర్డ్.
Per capita income
of the world global economy. China మన నియరెస్ట్ కాంపిటీటర్ కింద కంపేర్ చేసుకుంటే, చైనా అనుకోదు కాంపిటీషన్ని, మనం అనుకున్నాం అనుకోండి, చైనా ఒక పర్ క్యాపిటా పన్నెండు వేల డాలర్లు, మంది దాదాపు మూడు వేలు, రెండు వేల ఎనిమిది వందలు, దాదాపు మూడు వేల డాలర్లు, అంటే one fourth of China G D P. చైనాని కూడా డెవలప్డ్ ఎకానమీ అంటారండి. సో గ్లోబల్ ఎకానమీ అంటారు, డెవలప్డ్ ఎకానమీ. డెవలప్డ్ ఎకానమీ ఎప్పుడు అంటాం మనం? Minimum of twenty four thousand U S dollars per capita దాటాలి అంటే కొరియా ప్లస్, కొరియా ఇప్పుడు ఇరవై ఎనిమిదిలో ఉంది, జపాన్ ముప్పై నాలుగు ఉంది. అది చేరాలి అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ కాదు, మన ట్వంటీ సెవెంటీ ట్వంటీ ఎయిటీ వరకు అవ్వచ్చు ఒక పరంగా చూస్తే, ఆ డెఫినేషన్గా చూస్తే. రెండో డెఫినేషన్గా చూస్తే in terms of trillions of dollars of G D P we are number one or two or three or the population of India మనం at least lower middle class అంటే as per global standards ఉంటే అది వికసిత్ భారత్ మనం అనుకోవచ్చు.
global స్టాండర్డ్స్లో
ప్రపంచం కూడా మనకి డెఫినెట్లీ రికగ్నిషన్ ఇస్తుంది, గుర్తిస్తుంది.
దాన్ని గుర్తిస్తుంది.
దీనికోసం మనకి ఫస్ట్ ఈ క్యాంపెయిన్ మొదలుపెట్టారే, ఇది ఆల్మోస్ట్ లైక్ ఉద్యమంలాగా ఆత్మనిర్భర్ భారత్, దాన్ని కొంచెం గట్టిగా చేయాలి. Self reliant India is only way we can go towards Viksit Bharat. ఎందుకంటే ఇప్పుడు ఈ క్యాంపెయిన్ మన ఉద్యమం మొదలుపెట్టిన మూడేళ్ళు మీరు చూస్తే డెఫినెట్లీ కొన్ని ఫలితాలు కనబడుతున్నాయి మనకి. డిఫెన్స్ సెక్టర్ కానివ్వండి, చాలా మటుకు డిపెండెన్సీ తగ్గింది. మన ఇండియాలోనే మీరు స్టార్టప్లు చూసుకుంటే మన స్పేస్ రంగంలో కానివ్వండి, డిఫెన్స్ రంగంలో కానివ్వండి, ఆల్మోస్ట్ ఒక వెయ్యి స్టార్టప్స్ ఉన్నాయి. స్పేస్లోనే మూడు వందల స్టార్టప్స్ ఉన్నాయి. దానివల్ల ఇలాగే డిఫెన్స్లో కూడా ఆల్మోస్ట్ వెయ్యి స్టార్టప్స్ ఉన్నాయి. దీన్ని complete not the defence space కాకుండా ఎలక్ట్రానిక్స్, అదే కాకుండా మిగిలిన రంగంలో కూడా మనం ఆత్మనిర్భర్ భారత్ సెల్ఫ్ రిలయన్స్ చేస్తే డెఫినెట్లీ మన జీడిపి మన నంబర్ వన్ అండ్ టూ కాకుండా మన పర్ క్యాపిటా కూడా ఇంకో ఇరవై నాలుగేళ్ళలో చైనా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న చైనా లెవెల్లో రావచ్చు.
పెరుగుతుంది.
అట్లీస్ట్ మనకు హోప్ ఉంది.
హోప్.
ఈ ఇదే ఉద్యమం మనం ఇంకో డెఫినెట్లీ ఒక క్యాంపెయిన్ లాగా ఇంకో పది పదిహేను ఏళ్ళు కంటిన్యూస్గా రన్ చేస్తే బాగుంటుంది నా అభిప్రాయం.
అదండి వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా భారత్ ఆవిర్భవించడానికి ఆత్మ నిర్భర భారత్ అనేది తప్పనిసరి అని మన నిపుణులు అంటున్నారు. అలాగే వ్యూహాత్మకంగా ప్రస్తుతం తీసుకుంటున్న ఆర్థిక సంస్కరణల్ని మరింత ముందుకు తీసుకువెళ్తూ ఒక సమగ్ర కార్యాచరణతో ముందుకు వెళ్తే కనుక ఇది తప్పనిసరిగా సాధ్యమంటున్నారు మన నిపుణులు. మళ్ళీ మరో అంశంతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. నమస్కారం.
నమస్తే.
నమస్తే.
మీరింతవరకు సేవా పర్వ్ రెండు వేల ఇరవై ఐదు భారత పురోభివృద్ధిని వేగవంతం చేస్తున్న ఆర్థిక సంస్కరణలు చర్చా కార్యక్రమం విన్నారు. ఇందులో పాల్గొన్న వక్తలు FTCCI ఉపాధ్యక్షులు శ్రీ గరిమెళ్ల శ్రీనివాస్, ఆర్థిక విశ్లేషకులు శ్రీ పాపారావు. కార్యక్రమ అనుసంధానకర్త ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.